హాయ్ ఎవ్రీవన్, ముందుగా మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel అండి. Please support. ఇక్కడ ఈ ప్లేట్లో చూస్తున్న వాటిని మీ చూడగానే మీకేమనిపించిందో కింద కమెంట్ చేయండి. నేనైతే చూడగానే వడ్లు కానీ బియ్యం కానీ అయ్యి ఉంటాయని చెప్పేసి అనుకున్నాను, కానీ పట్టుకొని చూస్తే మాత్రమే తెలుస్తుందండి ఇవి గోధుమలు కాదు, వడ్లు కావు. సో ఇవేంటి, దీన్ని ఏం చేయాలి, ఇవి ఏం చేస్తారు అసలు అనే డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. వీటిని లక్ష అక్షింతలు, కొన్ని ప్రాంతాలలో జీలకర్ర అని కూడా అంటారండి. ఇవి అమ్మవారికి పోసుకుంటారనమాట. మనం ఎట్లయితే చిన్న వినాయకునికి లక్ష ఉండ్రాలు ఇట్లా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఇది అమ్మవారికి పోసుకుంటారంట. చాలా అంటే చాలా మంచిదన్నమాట. దీన్ని ఎట్లా చేయాలి అని అంటే గోధుమ పిండిని మొత్తాన్ని పాలతోటే కలిపి కొంచెం నెయ్యి చుక్క యాడ్ చేసేసి మనం చపాతీ పిండిలా కలుపుకొని, ఇక్కడ ఒక ఆంటీ ఏమో వత్తులాగా మనం పత్తితోటి వత్తి చేసినట్టు సన్నగా తీసేసి ఒక్కొక్క అక్షింతను తీస్తుంది. ఈ ఆంటీ ఏమో ఒక్కొక్క పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఒక్కొక్క అక్షింతలు లాగా చేస్తుంది. వీటిని మంచిగా నీడలో ఎండబెట్టేసుకొని మంచిగా గట్టిగా ఆరినాక ఒక కొలతలాగా ఒక గిన్నెలో అందాజ లెక్క పెట్టేసుకొని ఒక్కసారి లెక్క పెట్టుకుంటుందంట. ఒక గిన్నెలో ఎన్ని అవుతున్నాయో అందాజ చూసేసుకొని వాటిని గ్రామ్స్లలో కానీ గిన్నెలలో కానీ కొలుచుకొని మొత్తానికైతే లక్ష జీలకర్ర అక్షంతలు చేశాక అయ్యాక వాటిని ఒక మంచి రోజు చూసుకొని ఒక బేసన్లో మన దగ్గర ఉన్న అమ్మవారి ప్రతిమను గుళ్ళల్లో మాత్రమే చేయాలట అండి, ఇండ్లలో చేయకూడదు. ప్రతిమను పెట్టేసుకొని ఈ అక్షింతల్ని పొయ్యాలట. దీనితో పాటు మన ఇష్టానుసారం కిలోంబావు కానీ 2 కిలోల చక్కెర కానీ అమ్మవారికి దీంతో పాటు సమర్పించాలి. ఇవి పోసాక వాటిని మన దగ్గర వాళ్ళకి మనం ఎట్లా అయితే మన ఇంట్లో సారిని పంచిపెడతామో అందరికీ, అలా మన దగ్గర వాళ్ళకి ఇది ప్రసాదంగా పంచిపెట్టడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని ఎట్లా వండుకోవాలంటే సేమ్ సేమియా మనం ఎట్లా సేమియా అయితే చేసుకుంటామో నేతిలో వేయించి పాలల్లో ఉడికాక చక్కెర ఎట్లయితే కలుపుకొని చేసుకుంటామో ఈ జీలకర్ర అక్షింతల్ని కూడా ఎండినాక మనకు ఎవరైతే ప్రసాదంగా ఇస్తామో వాళ్ళందరూ కూడా ఆ విధంగా ప్రసాదం చేసుకొని తినొచ్చట అండి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు దగ్గరికి వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఈ లక్ష అక్షింతలకు శ్రీకారం చుట్టారు. చాలా బాగుంది కదండి. Thanks for watching.